స్తోత్రం. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారని నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ యొక్క సమయంలో మనం మాట్లాడుతున్న టాపిక్ ఏంటి అని అంటే, దేవుడు ఎవరు ప్రార్థన ఆలకించడు. చాలాసార్లు మన జీవితాల్లో ఉపవాస ప్రార్థన చేస్తాం, చాలాసార్లు గృహాల్లో ప్రార్థన చేస్తాం, ఎక్కడైనా కానీ ఏ ప్లేస్లోనైనా ప్రార్థన చేసినా దేవుడు ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనం చాలాసార్లు అవగాహన లేకుండా ప్రార్థన చేస్తాం. వాక్యం ఏం సెలవిస్తుందో మనం ఒకసారి గ్రహించాలి, ఆలోచించాలి. దేవుడు ఎవరి ప్రార్థన దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు. మనం చాలాసార్లు యాక్సెప్ట్ చేస్తాడో లేదో తెలియకుండా మనం ఎలా పడితే అలా ప్రార్థన చేస్తాం. కాబట్టి వాక్యం ఏం సెలవిస్తుంది? యెషయా గ్రంథంలో నుంచి ఒకటో అధ్యాయము పదిహేను వచనం తీద్దాం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పదిహేను వచనం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో ఒక మాట ఇలా సెలవిస్తుంది: మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. దేవుడు క్లారిటీగా క్లియర్గా మాట్లాడుతున్నాడు. మరలా చదువుతాను, మీరు చూడండి. మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఎందుకు దేవుడు వినంటున్నాడు? చేతులతో చేసిన పాపాలకి, కళ్ళతో చేసిన పాపాలకి, హృదయాలతో మాట్లాడుతున్న ప్రతి పాపానికి దేవుడు ఆలకించను, వినను అంటున్నాడు. ఎందుకు వినటం లేదు అనడానికి గల కారణం ఏంటి? దేవునికి వాక్యం సెలవిస్తుంది, మన చేతులు పాపంతోనూ, హృదయం పాపంతోనూ, కళ్ళు పాపంతోనూ, చెవులు పాపంతోనూ, మైండ్ పాపంతోనూ నిండిపోయి ఉంటుంది. ఇది ఎవరు చూస్తారు? దేవుడు ఒక్కడే చూడగలడు. మనిషికి అందరూ ఒక మనుషులు బాగానే కనబడతారు, కానీ హృదయం ఎలా ఉంది? అందుకే దేవుడు ఎవరి ప్రార్థన ఆలకించడు. తర్వాత నెక్స్ట్ టాపిక్లో ఏ ఎవరి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడో చెప్పుకుందాం. అలాగే ఈ టాపిక్లో మాత్రం దేవుడు ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు లేదా ఎవరు ప్రార్థన ఆలకించడు అనేది మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ ప్రార్థన అంశంలో మనం చూస్తున్న ఈ విషయంలో యెషయా ఒకటి పదిహేనులో దేవుడు క్లారిటీగా చెప్తున్నాడు, వారు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. ఎందుకు వినడంటే దేవుడు వారిలో ఉన్న లోపాలు, వారిలో ఉన్న నడవడిక, వారు ప్రవర్తిస్తున్న ప్రవర్తన దేవుడు వినను అంటున్నాడు. ఇది ఎవరు గ్రహిస్తారంటే దేవుడు మాత్రమే.
అందుకే ఆయన కళ్ళు ప్రతి స్థలం మీద ఉన్నాయి, అవి మంచివారిని చెడ్డవారిని చూచునని సామెతలు పదిహేను మూడులో చెప్పబడుతుంది. అయితే మనం ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన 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 అనుకుని ప్రార్థన చేస్తారు. కానీ ఎవరిని ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు, ఎవరి మీద చాడీలు చెప్తున్నావు, ఎవరితో సహవాసం ఉంది, ఇది గ్రహించినప్పుడే నువ్వు ప్రార్థన చేయడానికి నువ్వు అర్హుడువో కాదో నీ హృదయమే చెప్తుంది. కాబట్టి ఈ యెషయా ఒకటి పదిహేనులో చెప్పబడుతున్న మాట చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకుందున మీరు బహుగా ప్రార్థన చేస్తుంది నేను వినాను. డైరెక్ట్ దేవుడు చెప్పాడు. మనం ఇక్కడ ఈ లోకంలో ఎవరు కూడా చెప్పలేరు, దేవుడే చెప్తున్నాడు నేను విన్నానేసి. మరి ఇవన్నీ వివరిస్తే సమయం సరిపోదు, కానీ నేను క్లుప్తంగా నేను చెప్తాను. రెండో విషయానికి వస్తే కీర్తనల గ్రంథం అరవై ఆరో అధ్యాయము, కీర్తనలు అరవై ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట సెలవిస్తుంది. కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. అంటే దేవుడే క్లారిటీగా చెప్తున్నాడు. ఈ భక్తుడు అంటున్నాడు, హృదయంలో కాని పాపం కానీ లక్ష్య పెట్టిన ఎడల నా మనవి ప్రభు ఆలకింపకపోవును. క్లియర్గా భక్తుడు చెప్తూ ఉన్నాడు. మనం ఏమనుకుంటామంటే హృదయంలో పాపము, కళ్ళల్లో పాపము, చెవుల్లో పాపము, అనగా చెవుల్లో పాపం అనగా చెడ్డ మాటలు ఆలకించడం, మైండ్లో పాపం, చేతుల్లో పాపము, కాళ్ళల్లో పాపం, ఇవన్నీ కూడా పెట్టుకొని మనం ప్రార్థన చేయడానికి అర్హులమా? ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది బహుగా ప్రార్థన చేసినను, లేకపోతే ఎక్కువసేపు ప్రార్థన చేసినను, నీ హృదయం కానీ దేవునితో మ్యాచ్ అవ్వకపోతే లేదా దేవునికి ఇష్టపడకపోతే నీ ప్రార్థన దేవుడు ఆలకించరు. క్లియర్గా చెప్తుంది యెషయా గ్రంథం ఒకటి పదిహేనులో. రెండో విషయానికి వస్తే కీర్తన గ్రంథం అరవై ఆరు పద్దెనిమిదిలో ఈ విధంగా రాయబడి ఉంది, నా హృదయంలో నేను పాపమును లక్ష్యం చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును. ఒకవేళ హృదయంలో కానీ ఎవరికోసమైనా చెడు ఉద్దేశం ఉన్నా, స్వార్థమున్నా, పాపమున్నా దేవుడు మన మనవి వినకపోవును. ఈరోజు అలాంటిది ఎంతమంది డైరెక్ట్ ఇంట్లో కావచ్చు, మందిరంలో కావచ్చు, డైరెక్ట్ ప్రార్థన చేసుకెళ్ళిపోతున్నారు. కానీ వింటున్నాడా లేదా దేవుడు అనేది ఎవరూ గ్రహించట్లేదు.
అందుకే నీ హృదయం ఏం చెప్తుంది? ఈరోజు నువ్వు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పండుకునే వరకు కూడా నువ్వెవరితో ఏం మాట్లాడావో, ఎలా మాట్లాడావో అలా ప్రతిరోజు కానీ నువ్వు గమనించుకుంటే, నీతిగా మాట్లాడి నీతిగా ఉన్నావంటే దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఒకవేళ దేవునికి ఇష్టం లేని ప్రవర్తన కలిగి, దేవునికి ఇష్టం లేని మాటలు కలిగి, దేవునికి ఇష్టం లేని స్థలం దగ్గర కూర్చొని, లేదా దేవునికి ఇష్టం లేని ప్రాంతాల్లో కూర్చుంటే దేవుడు వారి మనవి ఆలకించనని క్లియర్గా చెప్పబడుతుంది వాక్యం. కాబట్టి ఈ యొక్క వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఇక్కడ క్లియర్గా చెప్పబడుతుంది, మన హృదయంలో పాపము ఏ వ్యక్తిని చూసినప్పుడు, లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు చూసినప్పుడు మన హృదయంలో ఎటువంటి పాపపు ఉద్దేశాలు ఉన్నాయో అది దేవుడు కరెక్ట్గా క్లియర్గా కనబడుతుంది. కనుక మన మనవి దేవుడు వినకపోవునని భక్తులు చెప్తున్నాడు. మరొక విషయాన్ని కానీ గమనిస్తే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయము, యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో ఇలా చెప్పబడుతుంది, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపుకున్నాడు. క్లియర్గా వాక్య ప్రకారం మనం ఫాలో అవ్వాలి. మనుషులు ఎవరు చెప్పినా మనం ఫాలో అవ్వకూడదు. దేవుడు ఏం చెప్పాడో దాని ప్రకారమే. మరలా చదువుతున్న మీరు ఆలకించండి. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపుకున్నాడు. ఈరోజు చాలామంది ఉపవాస ప్రార్థన చేస్తున్నారు, మామూలు ప్రార్థన చేస్తున్నారు, లేకపోతే ఇరవై నాలుగు గంటల ప్రార్థన చేస్తున్నారు, లేకపోతే వారుకున్న నిర్ణయాల ప్రకారం ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ దేవుడు ఆలకిస్తున్నాడా లేదనేది మాత్రం ఎవరు పరీక్షించుకోవట్లేదు. ఈ వాక్యం వీక్షిస్తున్న దేవుని బిడ్డలారా, జాగ్రత్త గమనించండి. ఈ యెషయా గ్రంథం యాభై తొమ్మిదిలో రెండవదిగా రెండవ వచనంలో మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను కనుక ఆయన ఆలకింపుకున్నాడు. ఆలకించటాడు దేవుడు ప్రేయర్. ఎవరు ప్రార్థన ఆలకించడం మనం చూసాం. ఇష్టం వచ్చిన కార్యక్రమాల్లో, చెడు కార్యక్రమాల్లో, చెడు మాటల్లో, చెడు మార్గాల్లో నడుచుకున్న వారి యొక్క ప్రార్థన దేవుడు ఆలకించడని వాక్య గ్రంథం సెలవిస్తుంది. ఈ బైబిల్ గ్రంథం, ఈ బైబిల్లో చెప్తున్న ప్రతి మాట నీ జీవితంలో ఎక్కడ నువ్వు సరిచేయబడలేదో సరిచేయబడిన రోజే ఈ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు.
కాబట్టి మొట్టమొదటిగా యెషయా గ్రంథంలో మనం చూస్తాం ఒకటి పదిహేనులో, రెండవదిగా కీర్తనలు అరవై ఆరు పద్దెనిమిదిలో చూస్తాం, మూడవదిగా యెషయా గ్రంథం యాభై తొమ్మిది రెండవ వచనంలో చూస్తాం. కాబట్టి మనం అవగాహన లేని ప్రార్థన, ఆలోచన లేని ప్రార్థన చేయొద్దు. ఆలోచన వివేచన కలిగి నీకు హృదయ పరిశీలన చేసుకుని అప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడం మొదలు పెడతాడు. అందుకే ఏలియా మన వంటి స్వభావం గలవాడే. మూడున్నర సంవత్సరాలు వర్షం కురిపించ కురిపించకుండా ఉండినట్లుగా ఆయన ప్రార్థన చేయగా వర్షం ఆగిపోయింది. కాబట్టి దేవుడు సమస్తము చేయగలిగే శక్తిమంతుడు. ఆయన వర్షం పడాలన్నా ఆగిపోవాలన్నా సమస్తము కూడా దేవుడే కార్యాలు చేయగలిగేవాడు. అందుకే నీతిమంతుని ప్రార్థన బహుబలమైంది అన్నాడు. ఆ నెక్స్ట్ టాపిక్లో ఎవరు ప్రార్థన ఆలకిస్తాడనేది మరలా మాట్లాడదాం. ఇప్పుడు మాత్రం పాపులు మనం దేవుడు ఆలకించడు. చూద్దాం ఆ మాట కూడా. కీర్తన సారీ యోహాను సువార్త యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూద్దాం. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. దేవుడు పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదము. దేవుడట పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదము. ఎవడైనను దేవభక్తుడై ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన యెడల ఆయన వాని మనవి ఆలకించును. చూసారా, దేవుడు పాపులు మనవి ఆలకింపడని ఎరుగుదము అంటే నువ్వు ఎరిగి, అంటే ఏది ఆలకిస్తాడో ఏది దేవుడు ఆలకించడో నువ్వు గ్రహించి ప్రార్థన చేయాలి. ఏదైనా స్టార్టింగ్ మన హృదయాన్ని కడుక్కోవాలి, మన హృదయంలో ఉన్న లోపాలను చూసుకోవాలి, మన నడవడికి చూసుకోవాలి. అప్పుడే దేవుడు ప్రార్థన యాక్సెప్ట్ చేస్తాడా లేదనేది నీ అంతరంగానికే తెలుసు. ఎవరు పడితే వాళ్ళు నీ ప్రార్థన ఆలకిస్తారు, నీ ప్రార్థన ఆలకిస్తారంటే మనుషుల మాటలు నమ్మొద్దు. నీ హృదయం నీకు చెప్తుంది నువ్వు ఎలా ఉన్నావు. తర్వాత దేవుడు చూస్తున్నాడు. ఫస్ట్ దేవుడు చూస్తున్నాడు, నీ హృదయం కూడా నీ మనస్తత్వం నీకు తెలుసు. అంతేగాని నువ్వు బహుగా ప్రార్థన చేసిన దేవుడు ఏం ఆలకించడు. నీతి కలిగిన ప్రార్థన, యథార్థం కలిగిన ప్రార్థన. కాబట్టి ప్రజెంట్ అయితే మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నామో మీ హృదయాలకే విడిచిపెడుతూ ఉన్నాను. మనం వారి ప్రార్థన ఆలకిస్తాడు, వీరి ప్రార్థన ఆలకించడు అని చెప్పడానికి మనకి అర్హత లేదు, కానీ దేవుడికి ఒక్కడికి అర్హత ఉంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ప్రార్థన ఎంతవరకు నీ ప్రార్థన వ్యర్థమైపోయో లేదో మీ అంతరంగానికి తెలుసు. కాబట్టి మరొక నెక్స్ట్ టాపిక్లో దేవుడు ఎవరు ప్రార్థన ఆలకిస్తాడని చూద్దాం. ప్రజెంట్ మాత్రం మీ హృదయ పరిశీలన చేసుకొని అవగాహన కలిగి వివేచన కలిగి మీరు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే దేవుడు త్వరలోనే మీ యొక్క ప్రశ్నలకు లేదా మీరింట్లో వేదన పడుతున్న ప్రతి బాధకు దేవుడు సమాధానం ఇవ్వాలంటే మనం నీతి మార్గంలో నడిచి ఆయన సన్నిధిలో చెప్పినట్టుగా చేస్తే దేవుడు మనకి జవాబు త్వరలోనే ఇస్తాడు. అట్టి విధంగా ఉందో అలా చేద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.